పెద్ద ఆయన అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారి సౌజన్యంతో ఇది గత 9 సంవత్సరాలుగా మేము దిగ్విజయంగా మా లక్ష దీపోత్సవం కమిటీ వారి యొక్క సహాయ సహకారములతో చేస్తున్నాం. ఈ సంవత్సరం 10వ సంవత్సరం. ఇది ఎంతో దిగ్విజయంగా జరగాలని ఆ దేవదేవుని కోరుకుంటూ, ఇది వేద పండితులు ఈ నెల వచ్చే నెల నవంబరు ఈ నెల 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, నవంబర్ 6, 7, 8 తారీఖులు నిర్ణయించడం జరిగింది. మేము ప్రతి సంవత్సరంగా మా మేడం చెప్పినట్టుగానే ప్రతి సంవత్సరం ఒక జ్యోతిర్లింగాన్ని నమూనాని ప్రతిష్ఠిస్తాం. ఈ సంవత్సరం నాగేశ్వర జ్యోతిర్లింగము, అదేవిధంగా పండరీనాథుడి యొక్క నమూనాని చేస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ స్వయహస్తాలతో శివుణ్ణి అభిషేకించుకునే అవకాశం నెల్లూరు పట్టణ ప్రజలు ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. అది మా సార్ కూడా దాన్ని ఎప్పుడు వదలొద్దని కూడా చెప్పడం జరిగింది. అందుకని ప్రతి సంవత్సరం కూడా అలా జరుగుతుంది. కాబట్టి ఈ మీడియా ద్వారా మేము అందరికీ, నెల్లూరు పట్టణ ప్రజలందరికీ, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని నవంబర్ 6, 7, 8 తారీఖుల్లో పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు, తుని పీఠాధిపతి సచ్చిదానంద స్వామి వారు, అదేవిధంగా సౌభాగ్య భువనేశ్వరి పీఠం రామానంద భారతి స్వామి వారు వస్తారు. వీరందరి యొక్క అనుగ్రహ భాషణము, ప్రవచనాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇక్కడ అన్ని ఉచితముగా మా విపిఆర్ ఫౌండేషన్ వారి సహకారంతో జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీడియా ద్వారా కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ నెల్లూరు పట్టణ ప్రజలు జిల్లా నుంచి అందరూ కూడా వచ్చి ఆ దీపాలు వెలిగించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం కావాలని మేము మా కమిటీ తరపున, విపిఆర్ ఫౌండేషన్ తరపున కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.